KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ విమోచనోత్సవాలు జరుపుతున్నటువంటి పెద్దలు, పూజ్యులు మల్లికార్జున గారికి అభినందనలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి షెల్టర్ ఇచ్చి అన్ని రకాలుగా అండదండలుగా ఉన్నటువంటి పెద్దలు అన్న రామచరణ గారికి, రామచరణ గారు, సోదరులు బుచ్చిరెడ్డి గారు, సోదరుడు రామచంద్ర గారు, మల్లారెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, అలాగే రామరెడ్డి గారు, కృష్ణ గారు, వెంకటేష్ చారి, రాజు యాదవ్, శేఖర్ గౌడ్, మురళి, వెంకటేష్, మేడ్చర్ల వెంకటేష్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఉమేశ్వర్ గారు, గోవింద్ చారి గారు, బాలరాజు గారు, నటరాజ్ గారు, వెంకటరాములు గారు, కృష్ణ గౌడ్ గారు, రామరెడ్డి గారు, సంగారెడ్డి గారు, చిరంజీవి రెడ్డి గారు. గత 41 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ నిర్విఘ్నంగా ఎక్కడ కూడా నిరాశ పడకుండా, అలసిపోకుండా, ఈ అయ్యో ఈ ప్రోగ్రాంతో నాకేం వస్తుంది అన్నది ఆలోచన చేయకుండా ఈ యొక్క ప్రోగ్రాంను నిర్వహిస్తున్నటువంటి మల్లికార్జున అన్న మనందరికీ గొప్ప ఇన్స్పిరేషన్. ఇదొక తెలంగాణ విమోచన, ఆయన తెలంగాణ విమోచనోత్సవాలు జరుపుకున్నటువంటి పరిస్థితులు ఒకప్పుడు ఎట్లుండే అంటే తెలంగాణ అనే పదాన్ని ఈ రాష్ట్రంలో నిషేధం ఉండే, తెలంగాణ అనే పదాన్ని పలకడానికి భయపడే పరిస్థితి ఉండే, తెలంగాణ అనే పదాన్ని పలికితే ఎమ్మెల్యే లాంటి వాళ్ళనే కూర్చోబెట్టి బయటికి గెంటేసిన పరిస్థితులు ఒకప్పుడు ఉండే. అటువంటి పరిస్థితుల్లో కూడా పెద్దలు మల్లికార్జున గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించినారు. వారికి అభినందన. అలాగే వారు చాలా ప్రేమతో పిలుస్తారు, ఆప్యాయతతో పిలుస్తారు. ఆయన ఏజ్లో మా దగ్గరకు రావాల్సిన అవసరం లేదు, ఫోన్ చేస్తే మేమే వెళ్తాం. కానీ ఆయన అదంతా భేషజాలు పోకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి ఆయనే పర్సనల్గా పోయి ఈ యొక్క ప్రోగ్రాం కోసం డిస్కస్ చేయడం, ఈ ప్రోగ్రాం ముందుకు ఎలా తీసుకెళ్లాలని వారు అంకుటిత దీక్షతో పనిచేయడం అన్నది నాకు వారి స్ఫూర్తిగా నేను భావిస్తున్నా. అలాగే రామచరణ్ కూడా చాలా రకాలుగా నాకు స్ఫూర్తిగా నేను భావిస్తున్నా. అదే రకంగా తెలంగాణ అన్నది పోరాటాల పురిటిగడ్డ, పోరాటాలకు నిలయం. తెలంగాణ పోరాటం అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పోరాటం. ప్రతి పోరాటానికి ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది, ఒక సిద్ధాంతం ఉంటుంది, ఎవరో ఒకరు ఒక పార్టీ అండదండలుగా ఉంటుంది. కానీ తెలంగాణ పోరాటం అన్నది మట్టి బిడ్డల పోరాటం, మట్టిలోంచి ఉద్భవించినటువంటి పోరాటం. మట్టి బిడ్డలు ఎదురు తిరిగితే ఏ రకంగా ఉంటుంది, దాని ఫలితం రాజ్యాలు పోతాయి, గడీలు పోతాయి అనేది రకంగా ఒక గొప్ప విప్లవాత్మకంగా ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నటువంటి గొప్ప పోరాటం అని చెప్పేసి నేను భావిస్తూ, మనం తెలంగాణ వాళ్ళమైనందుకు మనం గర్వంగా ఉండాలి. మన పోరాటాలు ఏ రకంగా ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నాయో ఒకసారి మీరందరూ కూడా తెలంగాణ చరిత్రను చదవండి అని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ మొన్నటి వరకు ఈ తెలంగాణ విమోచన విముక్త అన్నది చర్చోపచర్చలు కాబట్టి నిజమైనటువంటి తెలంగాణ స్ఫూర్తిని పక్కకు జరిపించినటువంటి రాజకీయ నాయకుల జోలికి మనం వెళ్ళొద్దు. కాబట్టి మీరందరూ ఒకసారి నాకు చెప్పండి, మనకు స్వతంత్రం ఎప్పుడు వచ్చింది? 1947లో వచ్చింది. నిజంగానేనా? తెలంగాణకు 1947లో రాలేదు, 1948 సెప్టెంబర్ 17th వచ్చింది. ఏ రకంగా వచ్చింది? ఎందరో వందల మంది, ఇది ఈ తెలంగాణ పోరాటం అంటే ఇది ముస్లిమ్స్ అగెనెస్ట్గా అనే ఒక మైండ్లో చాలా పాతుకుపోయింది. అది కాదు. ఆడపిల్లల మాన ప్రాణాల్ని దోచినటువంటి దానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ మతం అని కాకుండా, కులం అని కాకుండా పోరాటం చేసి తెలంగాణ సాధించారు, రక్తాన్ని చిందించారు. వాళ్ళ త్యాగాలు మరవలేనివి. వాళ్ళ త్యాగాల చరిత్ర పునాదుల మీద మనం మంచి తెలంగాణ నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని తెలుసుకోవాలని, తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా పనిచేసారు, ఎవరెవరు పనిచేసారు మీరంతా తెలుసుకొని భావి తరాలకు తెలంగాణ మన మంచి తెలంగాణ నిర్మించుకోవడానికి మంచి పౌరులుగా మీరు తీర్చిదిద్దబడాలని చెప్పేసి కోరుతూ, ఈరోజు ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఫోటో మనం పెట్టుకున్నామో వారి గురించి చాలా తక్కువ మందికి తెలుసు పాపం. కానీ కొండా లక్ష్మణ్ వారి త్యాగం అనన్యమైంది, అసామాన్యమైంది. వారి ధైర్యం చెప్పుకోదగింది, చరిత్రలో చెప్పుకోదగింది. వారు ఇక్కడ పోరాటం చేస్తూ సోలాపూర్లో ఉండే, మన పక్కకు ఉన్నటువంటి సోలాపూర్లో ఉండి ఇక్కడ ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో, ఇక్కడ నిర్బంధాలు అవుతున్నాయో, నిజాం రజాకారులు వాళ్ళను చంపుతున్నారో, వాళ్ళని అరెస్ట్ చేస్తారో, వాళ్ళను ఇంకే రకంగా నిర్బంధం అవుతుంది అనుకుంటే వాళ్ళందరికీ అక్కడ సోలాపూర్లో వారు షెల్టర్ ఇచ్చేవారు. అంతేకాకుండా వాళ్ళని ఆదుకునేవారు, అన్నం పెట్టేవాళ్ళు. ఇక్కడ ఉద్యమానికి అన్ని రకాలుగా అండదండలుగా ఆర్థికంగా వాళ్ళు చేయూతనిచ్చేవాళ్ళు. అదే కాకుండా స్వతంత్ర సంగ్రామానికి కూడా గాంధీ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి స్వతంత్ర సంగ్రామానికి కూడా వారి పూర్తిగా సహకరించేవాళ్ళు, ఇక్కడ కావాలంటే ఆయుధాలు కావాలంటే డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఎన్నో రకాలుగా వారు పనిచేస్తున్నారు. అదే కాకుండా వారు ఎప్పుడైతే తెలంగాణ ఆకాంక్ష నలిగిందో, ఇది ఒక మూడు రకాలుగా మన స్వతంత్రం వచ్చిన తర్వాత, తెలంగాణ విమోచనం అయిన తర్వాత మళ్ళీ మూడు ఉద్యమాలు జరిగినాయి. తెలంగాణ ఉద్యమాలు ఎప్పుడైతే 56, 57లో ఒక ఉద్యమం జరిగింది, అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు వ్యతిరేకంగా కొన్ని సపరేట్ చట్టాలు ఉండాలని, సపరేట్ ప్రత్యేకంగా ఉండాలని చెప్పేసి ఒక ఉద్యమం జరిగింది. 62, 63లో ఒక ఉద్యమం జరిగింది. అలాగే 2000 నుంచి జరిగిన ఉద్యమం, ఇది మూడో దశ. మూడో దశలో తెలంగాణ అన్నది సిద్ధించింది, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి ఆవశ్యకత ఏంటంటే, ఒకప్పుడు అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మన కృష్ణా నది ఎక్కడుందంటే విజయవాడ అంటుండే. నేను కూడా విజయవాడ చాలా రోజులు నేను విజయవాడనే అనుకున్నాను. గోదావరి పుష్కరాలు ఎక్కడంటే రాజమండ్రి అనుకుంటుండే. కానీ 60 to 70% ఈ నదులు మన తెలంగాణ రాష్ట్రం గుండా ప్రవహిస్తున్నాయి, తెలంగాణ భూమి గుండా ప్రవహిస్తున్నాయి అని చెప్పేసి మనకి ఎప్పుడు తెలుస్తుందంటే తెలంగాణ ఉద్యమాల్లో పెద్దలు చెప్పినప్పుడు నిజమైన చరిత్ర మనకు తెలిసింది. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలకు మనకు తెలిసినాయి. తెలంగాణ అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటం చేసే అవకాశం, పోరాటం చేయడంలో, పోరాటం చేసిన వాళ్ళకు సహకరించే అవకాశం మాకు వచ్చిందని చెప్పి నేను ఈ రకంగా మీకు అందరికీ తెలియజేస్తూ, గత 40 సంవత్సరాల నుండి జరుపుతున్నటువంటి పోరాటం స్ఫూర్తి వృధాగా పోవద్దు. దాన్ని భావితరాలకు తెలిసే విధంగా ఒక చరిత్రగా మనం మలచాల్సిన అవసరం ఉంది. ఆ ఆవశ్యకత మనందరి పైన ఉంది. ఎందుకంటే ప్రతిసారి మనం ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తాం, అందరికి చెప్తాం కాబట్టి వారి అడుగులో అడుగేసి ఈ చరిత్రను మలచడంలో ఒక పుస్తక రూపకంగా తీసుకురావడం, ఒక డాక్యుమెంట్ రూపకంగా తీసుకురావడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తూ, నేను కూడా తప్పకుండా అన్న ఆదేశిస్తే నా బాధ్యత కూడా నేను తప్పకుండా నిర్వహిస్తానని చెప్పేసి నేను ఈ సభాముఖ అందరికీ కూడా విన్నవిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరులు, పెద్దలు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఏంటంటే తెలంగాణలో ఉంటున్నందుకు మన తెలంగాణ ప్రాంత చరిత్రను, మన గ్రామ చరిత్రతో సహా తెలంగాణ చరిత్ర, దేశ చరిత్ర ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.